హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను popcorn తోటి లడ్డు ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇది చూడండి, లోపల చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ అయితే అందరు ఇష్టంగా తింటారు, పిల్లలతో సహా పెద్దలు కూడా. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి popcorn ఉంటాయి కదండి, ఇవి దొరుకుతాయి కదా షాప్లో, ఇవి తెచ్చుకొని ఇవి వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాకనే వేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్లోనే popcorn రెడీ అయిపోతుంది. చూడండి, popcorn రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు popcorn తీసుకొని వేరే గిన్నెలోకి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలోకి పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. మీ ఇష్టం అండి, పల్లీలు కొలత ఏం లేదు, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఒక కప్పు నేను popcorn వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. అలాగే సగం కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. మీరు 2 కప్పులు popcorn కి ఒక కప్పు పల్లీలు వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలాచి కూడా వేసుకుంటున్నాను. ఒక 2 ఇలాచీలు వేసుకోవాలి. ఇవి మెత్తగా పౌడర్లా కాకుండా ఇలా చేసుకోవాలండి, మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి నేను బెల్లం వేసుకున్నాను ఒక కప్పు. ఇలా బెల్లంని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం కరిగేటట్టు కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ బెల్లం మాత్రం కరిగిపోవాలండి. ఇది కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం అంతా బాగా కరిగిపోవాలి, అంతవరకు మాత్రమే, గట్టిపాకం అవసరం లేదు. ఇలా చూడండి, బెల్లం కరిగింది కదా. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాను. ఇది కూడా ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలి పాకంలో, చాలా బాగుంటుందండి ఎండు కొబ్బరి వేసుకుంటే. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నాను. ఈ popcorn పౌడరు ఇవన్నీ వేసి మొత్తం కలుపుకోవాలి పాకంలో. ఒక 2-3 మినిట్స్ మాత్రమే కలుపుకోవాలంటే ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఎందుకంటే పాకం గట్టి పడుతుంది.
ఎందుకంటే ఇది లడ్డులా చేసుకోవాలి కదా. సో స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చల్లారినాక లడ్డులా చుట్టుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇందులోకి నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, లడ్డులా చేసుకొని ఎండు కొబ్బరిని ఇలా గార్నిష్ లాగా పెట్టుకొని లడ్డులా చేసుకుంటున్నాను. ఎందుకంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది కదా. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకున్నానండి. చాలా హెల్తీ అండి. ఇందులో బెల్లం వేసాను, popcorn కూడా చాలా హెల్తీ కదా, మొక్కజొన్న, ఈ కొబ్బరి, ఎండు కొబ్బరి, పల్లీలు చాలా హెల్తీ అండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం లడ్డూలన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అంతే అండి, లడ్డూలన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చాలా బాగుంటాయండి లడ్డూలు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.